ట్యాక్సులు పెంచాడా, మీ దగ్గర ఏమైనా లంచాలు వసూలు చేస్తాం? మామూలుగా ఇదివరకటి రోజుల ప్రభుత్వాల మీద ఎందుకు వ్యతిరేకత ఉండేదని నేను మొదట్లో ఫీల్డ్లో చూసినప్పుడు కమర్షియల్ ట్యాక్సెస్ వాడని, ఆ ట్యాక్స్ అని, ఈ ట్యాక్స్ వాడని వెంటపడి వేధించి మళ్ళీ ఏదో ఒక నాయకుడితో చెప్పిస్తే కొంత తీసుకుని, ఆ నాయకుడు కొంత తీసుకుని, వీళ్ళు కొంత తీసుకుని, చివరికి అసలు కంటే కొసరు ఎక్కువైపోయి వ్యాపారం మానేసుకుని వీళ్ళ చుట్టూ తిరగడం సరిపోయేది.
అవును. అవును. మెయిన్ అదే. హ్మ్. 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 అవును.
అందుకని విరక్తి ఉండేది ఒకప్పుడు.
హ్మ్.
అందుకనే ఆంధ్రాలో వ్యాపారాలు మానేసుకుని చాలామంది హైదరాబాద్ లాంటి చోట్లకి వెళ్ళిపోయారు.
హ్మ్.
అదే ఇప్పుడు వచ్చేటప్పటికి అట్లాంటి బాధ ఏమైనా పెడుతున్నాడా మళ్ళీ ఇతను ఏమైనా జగన్మోహన్ రెడ్డి ఏమైనా వసూలు చేస్తున్నాడా? లేదా మేము బాగా చూసిన బెజవాడ గుంటూరు ఏరియాల్లో ఈ రౌడీ మామూలు వసూలు చేసేవాళ్ళు షాపుల దగ్గర, ఆ నాయకుడు ఎవడు పుట్టినరోజున ఎవడు సచ్చిన రోజున పెద్దానికి వీళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసేవాళ్ళు, ముఠా కార్మికులు తినేసేవాళ్ళు, రకరకాల దోపిడీ అయ్యి అల్లాడిపోయేవాళ్ళు వ్యాపారులు.
హ్మ్. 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 అవును. హ్మ్. అవును. ఉండేది.
కాబట్టి ఆ రూట్లో ఏమన్నా మళ్ళీ ఏమన్నా వచ్చిందా ఏంటని అడిగా కొంతమంది వ్యాపారులు.
హ్మ్.
అడిగితే అదేం కాదండి, పనోడు ఎవడు దొరకట్లేదండి, 10,000 అడుగుతున్నాడు ప్రతి ఒక్కడు, 10,000 రూపాయలు ఎట్ట గిట్టుబాటు అవుద్దండి అంటున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
మరి ఇప్పుడు 10,000 రూపాయలకి ఇప్పుడు పనోడు అంటే రేపు పొద్దున వ్యవస్థగా కూర్చోబెట్టి పెడతారంటే అప్పుడు ఎంతకు వస్తారు?
హ్మ్. 20,000 అడుగుతాడు. <chuckles> అవును.
మరి అప్పుడేమవుతుంది, వ్యవస్థలు బాగుపడతాయా?
కానీ వీటన్నిటికంటే మరొక కీలకమైంది సీపీఎస్ రద్దు లాంటి డిమాండ్ ఏమన్నా తలకెత్తుకునే అవకాశం ఉంటదా?
అది పవన్ కళ్యాణ్ అయితే డిమాండ్ చేస్తారు నాకు తెలిసి.
హ్మ్.
దాని మీద ఏమన్నా ఇద్దరి మధ్యన సంప్రదింపులు నడుస్తున్నాయేమో.
అంటే ఉద్యోగులు కూడా ఇప్పుడు ఎదురు చూస్తున్నారు. ఎవరు ఏ హామీ ఇస్తారు ఎటెళ్దామని.
అదే అనేది దాంట్లో చెయ్యాలి అంటే ముందు 1,00,000 కోట్లు కావాలి.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
పాత ఇవన్నీ ఇప్పుడు సిపిఎస్లో జాయిన్ అయిన వాళ్ళు 2004 నుంచి సిపిఎస్, ఇది 2023 అంటే 20 ఏళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పటిదాకా డబ్బులని కట్టాలిగా.
అవును.
సరే ఇప్పటిదాకా కాదు ఇప్పటి నుంచి అన్నారనుకోండి, ఇప్పటి నుంచి వాళ్ళ ఉద్యోగ టైం ఎంత ఉంటుందని.
హ్మ్. అవును.
ప్లస్ రెండోది వచ్చేటప్పటికి సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ ఇవ్వాలంటే ఇవాళ జీతం ఎంత ఇస్తున్నాము, ఓ లక్ష ఇస్తున్నాం అనుకోండి, ఇంకో కనీసం 60-70 వేలు ప్రభుత్వం భరించాలి.
హ్మ్. అవును.
ఇక్కడ ఆలు లేదు సూలు లేదు అల్లుడి పేరు సోమలింగం అని ఏడు నుంచి వస్తాయి వీళ్ళకి డబ్బులు?
హ్మ్. హ్మ్.
ప్రతిదానికి.